వసంత పంచమి రోజున ఆ చదువుల తల్లి సరస్వతీదేవికి ఎంతో ఇష్టమైన పాట. మీ పిల్లలు చదువులో బాగా రాణించాలంటే మీరు ఈ పాటని తప్పకుండా వినండి. అలాగే మీ పిల్లలకు వినిపించండి, వీలైతే నేర్పించండి. ఈ పాటని ఒక్కసారి విన్నా చదివినా అమ్మవారి అనుగ్రహం పొంది మీ పిల్లల చదువులో ఎంతో అద్భుతమైన శుభ ఫలితాలని పొందుతారు. ఇంకా పాటేంటో వినేద్దామా మరి? Thank you. దేవి చదువుల తల్లి సరస్వతి మా హారతి గుణవమ్మా, మా మురాలకించవమ్మా. దేవి చదువుల తల్లి సరస్వతి మా హారతి గుణవమ్మా, మా మురాలకించవమ్మా. జ్ఞానహీనులు జ్ఞానము కొరకై ప్రేమతో నిన్ను పూజించుటకై, జ్ఞానహీనులు జ్ఞానము కొరకై ప్రేమతో నిన్ను పూజించుటకై, విద్యరాణి ముద్దులు వస్తురు నీ దర్శన భాగ్యముకై, బుద్ధి లేని అజ్ఞానుల కగుపడి విద్యలిచ్చే తల్లి మా పాలిట ముద్దు కల్పవల్లి. దేవి చదువుల తల్లి సరస్వతి మా హారతి గుణవమ్మా, మా మురాలకించవమ్మా. భారతదేవి నీ వారసులం భారము నీదని భజించెదము. భారతదేవి నీ వారసులం భారము నీదని భజించెదము. వృధా ప్రయాసం కలుగనీయకన్ సదా మమ్ములన్ సవరించమికన్, సదాకాలమున పదే పదే నిను మదిల మరువనమ్మా. దేవి చదువుల తల్లి సరస్వతి మా హారతి గుణవమ్మా, మా మురాలకించవమ్మా. సక్రమముగ ప్రతి శుక్రవారము ప్రీతి చేత నిన్ను ప్రార్థించెదము. సక్రమముగ ప్రతి శుక్రవారము ప్రీతి చేత నిన్ను ప్రార్థించెదము. ఒక్క పూట చేతుము భోజనము నిక్కమముగ నిన్ను ధ్యానించెదము. ఉపవాసములు ఉండుచు నీ కడ తపము చేతుమమ్మా, మా ఆపదలు తీర్చవమ్మా.
దేవి చదువుల తల్లి సరస్వతి మహారతి గుణవమ్మ, మా మురాలకించవమ్మా. వరగంగాధర పురబాసరలో వరములిచ్చుటకు వెలసితివిలలో. వరగంగాధర పురబాసరలో వరములిచ్చుటకు వెలసితివిలలో. పరమ పుణ్యులకు ప్రత్యక్షముగా అగుపడి వారి కోర్కెలు తీర్తువుగా, అవనిలో దీక్షాపురి ఆచార్యుల బ్రోచెవుగా, ఈ అపరాధుల గాతువుగా. దేవి చదువుల తల్లి సరస్వతి మహారతి గుణవమ్మ, మా మురాలకించవమ్మా. దేవి చదువుల తల్లి సరస్వతి మహారతి గుణవమ్మ, మా మురాలకించవమ్మా, మా మురాలకించవమ్మా.